ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు రెండు వందల డెబ్భై ఆరో నామం భైరవి. భైరవ్యై నమో నమః. భైరవి అంటే భైరవుని, పరమశివుని భార్య. భైరవి భైరవ ఇద్దరూ ఒకటే. దశవిధ మహావిద్యలలో భైరవి విద్య ఒకటి. ఈ విద్యకు అధిష్టాన దేవత దక్షిణామూర్తి. మాత భైరవి రూపంలో పన్నెండు సంవత్సరాల కన్యకగా మనకు దర్శనమిస్తుంది. రాగాలలో కూడా భైరవి రాగం ఒకటి. రెండు వందల డెబ్భై ఏడో నామం భగమాలిని. భగమాలిన్యై నమో నమః. భగమాలిని ఐశ్వర్యాది షడ్గుణములు మాలగా కలిగిన మాత. షడ్గుణములు కలిగిన శ్రీమాతకు నమస్కారం. ఆ షడ్గుణాలు ఏవి అంటే, ఒకటి ఐశ్వర్యం, రెండు ధర్మము, మూడు యశస్సు, నాలుగు శ్రీ, ఐదు జ్ఞానము, ఆరు వైరాగ్యము. ఈ ఆరు గుణాలు భగము అనే పదానికి అర్థం. భగము కలవాడు భగవానుడు. ఈ ఆరు గుణాలు జీవులకు మాత ప్రసాదించే విభూతులు. మాతను సేవించే వారికి ఎవరికి ఏవి ప్రసాదించాలో వాటిని వారికి ఆవిడే ప్రసాదిస్తుంది. రెండు వందల డెబ్భై ఎనిమిదవ నామంలో మాత పద్మంలో ఆసీనురాలై ప్రసాదిస్తుంది. తంత్రరాజ్యము, జ్ఞానార్ణవము, దక్షిణామూర్తి సంహితలలోనూ ఆవరణల ఆవరణ దేవతల నామాలు తరచుగా బాగా శబ్దపూర్వకంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా బహుళంగా ఉండడంచే శ్రీమాతకు భగమాలిని నామం ఏర్పడింది అని సౌభాగ్య భాస్కరం చెప్తోంది మనకి. రెండు వందల డెబ్భై ఎనిమిదవ నామం పద్మాసన. పద్మాసనాయే నమో నమః. పద్మ ప్లస్ ఆసన, పద్మము ఆసనముగా కలది. పద్మాసనమునున్న శ్రీమాతకు నమస్కారం. పద్మము ఆసనముగా కల శ్రీమాతకు నమస్కారం. మూలాధార చక్రం నుండి సహస్రార చక్రం వరకు కల ఏడు పద్మాలయందు మాత ఆసీనురాలైంది. నాలుగు దళాలు కల మూలాధారం, ఆరు దళాలు గల స్వాధిష్టానం, పది దళాలు గల మణిపూరకం, పన్నెండు దళాలు గల అనాహతం, పదునారు దళాలు కల విశుద్ధి, రెండు దళాలు గల ఆజ్ఞ, వెయ్యి దళాలు గల సహస్రారంలో పరమేశ్వరి ఆసీనురాలై ఉంది. అందుకే పద్మాసన అన్నారు. ఆసనాలు ముప్పై రెండు రకాలు. వీటిలో పద్మాసనం రెండోది. ఆసనాలు ముప్పై రెండు అవేంటంటే సిద్ధి, పద్మ, భద్ర, ముక్త, వజ్ర, స్వస్తిక, సింహ, గోముఖ, వీర, ధనుః, శవాసనము, గుప్త, మత్స్య, మత్స్యేంద్ర, గోరక్ష, పశ్చిమోత్తన, ఉత్కట, సంకట, మయూర, కుక్కుట, కూర్మ, ఉత్తాన కూర్మక, ఉత్తాన మండూక, వృక్ష, మండూక, గరుడ, వృష, శలభ, మకర, ఓష్ట్ర, భుజంగ, యోగ. ఎనభై నాలుగు వేల లక్ష ఎనభై నాలుగు లక్షల ఆసనాలు శివప్రోక్తం.
ఇందు అతి ముఖ్యమైన ముప్పై రెండు ఆసనాలు మానవులకు ప్రసాదితమైనవని ఘేరండ సంహిత పద్మాసనంలో పరమేశ్వరి అంతర్గతంగా ఆసీనులై ఉంటుందని చెప్తుంది. అట్లాగే ఇక్కడ ముల్లోకాలకు విభూతిని ప్రసాదించు మాత లక్ష్మీదేవి, ఆవిడ పద్మంలోనే ఆసీనురాలై ఉంటుంది. సరసిజ నిలయే సరోజహస్తే ధవళతరాంశక గంధమాలే శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరి ప్రసిద్ధమహ్యం. సప్తచక్రాలలో పరమేశ్వరియే పద్మరూపంలో ఉన్న శ్రీమాత లక్ష్మీమాత. శ్రీ సూక్తంలో ఇలా చెప్తారు: హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జ్ఞాతవేదో మమావహ. ఓ అగ్నిదేవ, బంగారు కాంతి కలది, పసుపచ్చని శరీరం కలది, బంగారము వెండితో చేసిన మాలలు ధరించినది, హిరణ్య స్వరూపిణి, ఎల్లప్పుడూ విష్ణువును వదిలిపెట్టని లక్ష్మీదేవిని మా కొరకు ఆహ్వానింపుము. తాం ఆవహజాతవేదో లక్ష్మీ మనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్యం పురుషానహం. ఓ అగ్నిదేవ, విష్ణువును వదలని లక్ష్మీదేవిని నా కొరకు ఆహ్వానింపుము. లక్ష్మీదేవి దయవలన సంపదలను, గోవులను, అశ్వములను, పుత్రపౌత్రాదులను పొందెదము. అశ్వపూర్రాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపాహ్వయే శ్రీర్మాదేవి జుషతాం. అగ్నిదేవ, అశ్వముల పూంచిన రథమునందుండి గజముల ఘీంకార ధ్వనులచే మేల్కొలుపుచున్న లక్ష్మీదేవిని మా కొరకు ఆహ్వానించుము. లక్ష్మీదేవి నన్ను సర్వసంపదలు కలవానినిగా చేయును. కాంసోస్మితాం హిరణ్య ప్రాకారాం ఆర్ద్రాజలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం. వాంగ్మనసులకు అగోచరమైన బ్రహ్మరూపిణి, చిరునవ్వు కలది, హిరణ్య ప్రాకారములు కలది, క్షీరసాగర మదనమున తడిసినది, దివ్యకాంతులతో ప్రకాశించినది, పద్మమున ఆసీనురాలైంది, పద్మము వంటి కోమలమైన శరీరఛాయ కలిగినది అయినా లక్ష్మీదేవిని మా సమీపానికి ఆహ్వానింపుము. చంద్రాం ప్రభాసాం యస్సా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాం ఉదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మేనస్య తాంత్వాం వృణే. చంద్రుని వలె ప్రకాశించున్నది, మిక్కిలి కాంతివంతమైనది, కీర్తిచే ప్రకాశించున్నది, స్వర్గమున ఇంద్రాది దేవతలచే సేవించబడుతున్నది, పూజనీయురాలు, పద్మము రూపంగా కలది, ఈంకార స్వరూపిణి అయిన లక్ష్మీదేవిని శరణు కోరుతున్నాను. లక్ష్మీదేవి నా దారిద్ర్యమును నశింపజేయుగాక. ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోధ బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయశ్చ బాహ్య అలక్ష్మీః. సూర్యుని వంటి వర్ణము కలదానా లక్ష్మీదేవి, నీ తపస్సు వలన వనస్పతియగు బిల్వవృక్ష ఫలములు పుట్టాయి. నీ అనుగ్రహం వలన అంతః బాహ్య ఇంద్రియాల అజ్ఞానము అనే దారిద్ర్యం తొలగుగాక.
ఉపైతు మాం దేవసఖః కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిం వృద్ధిం దదాతు మే. ఈ దేశంలో జన్మించిన నాతో దేవసఖుడు కుబేరుడు, దక్ష ప్రజాపతి కూతురు కీర్తి మరియు చింతామణి నన్ను చేరుదురుగాక. లక్ష్మీమాత నాకు యశస్సును సంపదలను ప్రసాదించుగాక. క్షుత్పిపాసామలాం జ్యేష్ఠాం అలక్ష్మీం నాశయామ్యహం ఆభూతిం అసమృద్ధించ సర్వాన్నిరుణ మే గృహాత్. లక్ష్మీదేవి, నేను ఆకలి దప్పులచే నశింపచేయుచున్నాను. నేను ఆకలి దప్పులు అనే మలములచే నశింపజేయుచున్నాను. ఆభూతి అంటే అభాగ్యము, బుద్ధి లేకుండుట, సమృద్ధి కాని వాటిని జ్యేష్ఠాదేవి అని దరిద్రదేవతలను నా గృహము నుండి పోగొట్టుము. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. గంధలక్షణము కలదియు, పశు సమృద్ధి గలదియు, సర్వభూతములకు ఈశ్వర స్వరూపులను భూస్వరూపురాలు అయిన లక్ష్మీదేవిని అగ్నిదేవ నా సమీపానికి ఆహ్వానించుము. మనసః కామమాకూతిం వాచసత్యమసీమహి పశూనాం రూపమనస్య మయి శ్రీ మయి శ్రీ శ్రేయతాం యశః. లక్ష్మీమాత మనసునందలి కోరికలను వాటి సంకల్పాలను నీ దయవలన నెరవేరుగాక. నేను సత్యవాకును పాటింతునుగాక. గోవులు, గోవుల పాలు, అన్నము, ధాన్యములు మాకు లభించుగాక. నాకు యశస్సు సంపద ప్రాప్తించుగాక. కర్దమేన ప్రజాభూత మయి సంభవ కర్దమ శ్రియం వాసే మే కులే మాతరం పద్మమాలినీం. లక్ష్మీదేవికి కర్దమ ప్రజాపతి పుత్రుడైనాడు. లక్ష్మీపుత్ర కర్దమ ప్రజాపతి, నీవు నా గృహమునందు వసింపుము. పద్మములు మాలగా గల మాత లక్ష్మీదేవి నా వంశమునందు నివసించుమని కోరుతున్నాను. ఆపః సృజంతి స్నిగ్ధాని చిక్లీత వసమే గృహే నిచదేవీ మాతరం శ్రియం వాసే మే కులే. నాకు జలాభిమాన దేవతలు శుభ హిత కార్యములను సృజింతురుగాక. లక్ష్మీదేవి కుమారుడవైన చిక్లీత, నీవు నా గృహమున నివసింపుము. నీవు నీ మాత అయిన లక్ష్మీదేవి నా వంశమున నివసించి సదాశుభములు సమకూర్చుదురుగాక. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జ్ఞాతవేదో మమావహ. అగ్నిదేవ, పుష్కరిణిలో దిగ్గజములు తొండముతో అభిషేకం చేయగా తడిసినదియు, పద్మమాలలతో ప్రకాశించినదియు, పుష్టి అభిమాన దేవత గలదియు, పింగళవర్ణము కలదియు, చంద్రుని వలె ప్రకాశించినది హిరణ్య స్వరూపురాలు అగు లక్ష్మీదేవిని నా కొరకు ఆహ్వానింపుము. ఆర్ద్రాం యహ కర్ణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. అగ్నిదేవ, దిగ్గజములు తొండములచే అభిషేకం చేయగా తడిసినది, హస్తములలో వేత్రము ధర్మదండము కలది, సువర్ణకాంతులు కలది, బంగారు మాలలు కలది, సూర్యుని వంటి తేజస్సు, బంగారం వంటి శరీర ఛాయ కలది అయిన లక్ష్మీదేవిని నా కొరకు ఆహ్వానింపుము.
తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభాతం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్వాన్ విందేయం పురుషానహం. అగ్నిదేవ, లక్ష్మీదేవి దయవలన సువర్ణము, గోవులు, దాసదాసీజనములు, పుత్రపౌత్రాదులను పొందగలను. సదా విష్ణువును వదలని లక్ష్మీదేవిని నా కొరకు ఆహ్వానింపుము. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విశ్వప్రియే విష్ణు మనోనుకూలే త్వత్పాద పద్మం మైసన్ధత్వం. పద్మముల యందు ప్రియము కలదానా, పద్మములు కలదానా, పద్మము హస్తమునందు కలదానా, పద్మదళముల వంటి నయనములు కలదానా, విశ్వమునకు ప్రియమైన దానా, విష్ణువు మనస్సుకు అనుకూలమైన దానా, నీ పాదపద్మములు నా ఎదుట ఉండుగాక. ఈ నామమున మాతను స్థితికారకురాలైన లక్ష్మీదేవిగా భావించతగును. రెండు వందల డెబ్బై తొమ్మిదవ నామం భగవతి. భగవత్యై నమో నమః. భగవతి అంటే ఐశ్వర్యాది ఆరు గుణములు కలది. ఐశ్వర్యాది ఆరు గుణములు కలిగిన శ్రీమాతకు నమస్కారం. ఐశ్వర్యస్య సమగ్రస్య వీర్యస్య యశసః శ్రియః జ్ఞాన విజ్ఞానయోశ్చైవ షణ్ణాం భగ ఇతీరిణ అని భగ శబ్దానికి నిర్వచనం. అంటే సంపూర్ణమైన ఐశ్వర్యము, వీర్యము, యశస్సు, సంపద, జ్ఞానము, విజ్ఞానము ఈ ఆరింటికి భగమని పేరు. ఈ ఆరు గుణములు కలవాడు భగవానుడు, ఆవిడే భగవతి. రెండు వందల ఎనభైవ నామం పద్మనాభ సహోదరి. పద్మనాభ సహోదరి అయి నమో నమః. పద్మనాభ పద్మము నాభియందు కలవాడు విష్ణువు, సహ ప్లస్ ఉదరి తోడ పుట్టినది అంటే పార్వతి. విష్ణుమూర్తి తోబుట్టువైన శ్రీమాతకు నమస్కారం. లలితామాత ఉద్భవంలో వచ్చిన స్త్రీ పుంస రూపాలు సోదరీ సోదరులు. ఆ ప్రకారంగా విష్ణువు సోదరి పార్వతి. ఇది లలితోపాఖ్యానం నుండి చెప్పబడింది. రెండు వందల ఎనభై ఒకటో నామం ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి నమో నమః. ఉన్మేష అంటే కనురెప్పలు విప్పటం. కనురెప్పలు విప్పడం మూయడం వలన ఉత్పన్న అంటే పుట్టినవి, విపన్న నశించినవి, భువన ప్లస్ ఆవళి లోక సముదాయములు కలది. కనురెప్పలు విప్పినంతనే లోకముల సృష్టి, మూసినంతనే లోకముల లయము కలిగిన శ్రీమాతకు నమస్కారం. శ్రీమాత ఇచ్ఛామాత్రం వలననే బ్రహ్మాండాలు కలుగుతున్నాయి, నశిస్తున్నాయి. రెండు వందల ఎనభై రెండవ నామం సహస్ర శీర్షవదన. సహస్ర శీర్షవదనాయే నమో నమః. సహస్ర అంటే అనేక, శీర్ష శిరస్సులు, వదన ముఖములు కలది, అనంత శిరములు అనంత వదనములు గల శ్రీమాతకు నమస్కారం.
రెండు వందల ఎనభై మూడో నామం సహస్రాక్షి. సహస్రాక్షై నమో నమః. సహస్ర అంటే వెయ్యి, అక్షి అంటే నయనములు కలది. అనేక నయనములు కల శ్రీమాతకు నమస్కారం. సమస్త ప్రాణుల నయనాలు శ్రీమాత స్వరూపాలే. రెండు వందల ఎనభై నాలుగో నామం సహస్రపాత్. సహస్రపదే నమో నమః. సహస్ర అంటే అనేక, పాత్ అంటే పాదములు కలది. అనేక పాదములు గల శ్రీమాతకు నమస్కారం. శ్రీమాత అనేక పాదాలతో ఈ విశ్వమంతా నిండి ఉంది. రెండు వందల ఎనభై ఐదవ నామం ఆ బ్రహ్మకీట జనని. ఆ బ్రహ్మకీట జనని నమో నమః. ఆ బ్రహ్మకీట అంటే బ్రహ్మ మొదలు చిన్న కీటకము వరకు గల ప్రాణులకు జనని మాత అయినది. పిపీలికాది బ్రహ్మ పర్యంతం సమస్త ప్రాణులకు తల్లి అయిన శ్రీమాతకు నమస్కారం. ఈ సర్వజగత్తుకు తల్లిని తండ్రిని నేనే అని చెప్తుంది. కనుకనే ఆ బ్రహ్మ కీటజనని అనే నామం సార్థకం. జననీ శబ్దాన్ని అనుసరించి జనక శబ్దం కూడా అన్వయమే. రెండు వందల ఎనభై ఆరో నామం వర్ణాశ్రమ విధాయిని. వర్ణాశ్రమ విధాయినే నమో నమః. వర్ణ ప్లస్ ఆశ్రమ, బ్రాహ్మణాది చాతుర్వర్ణ్యములకు ఆశ్రమ ధర్మములు విధాయిని నియమం చేసింది. బ్రాహ్మణాది చాతుర్వర్ణ్యాలకు కూడా ఆశ్రమ ధర్మాలను నియమించిన శ్రీమాతకు నమస్కారం. మానవులను నాలుగు వర్ణాలుగా విభజించి వారికి ఆశ్రమ ధర్మాలను నిర్ణయించి వారికి వేదాలను అందించి ధర్మ మార్గంలో పయనించి ముక్తిని పొందమని మాత నిర్ణయం. దేవతలకు పశుపక్షాదులకు కర్మాధికారం లేదు, ఒక్క మానవునికే ఉంది. కనుక మానవుడు ధర్మ మార్గంలో కర్మలు అనుష్ఠించి ముక్తిని పొందాలి అని శ్రీమాత సంకల్పం. రెండు వందల ఎనభై ఏడో నామం నిజాజ్ఞ రూపనిగమ. నిజాజ్ఞ రూపనిగమాయే నమో నమః. నిజ అంటే తన యొక్క, ఆజ్ఞ ఆజ్ఞలు అనడి, రూప స్వరూపములు, నిగమ వేదములుగా కలది. తన ఆజ్ఞలే రూపములుగా దాల్చిన వేదములు గల శ్రీమాతకు నమస్కారం. జగన్మాత ఆజ్ఞలే పరాశక్తి రూపమైన వేదాలు అని కూర్మపురాణంలో చెప్తున్నారు. వేదాలను అనుసరించి ఇరవై ఎనిమిది తంత్రాలున్నాయి. వీటిలో వైదిక తంత్రాలు కూడా ఉన్నాయి, వేద విరుద్ధములైనవి కూడా ఉన్నాయి. వేద ప్రతిపాదితమైనవి మాత్రమే నిగమతంత్రం. ఇది శ్రీమాత ఆజ్ఞానుసారం ఉద్భవించింది అని సౌభాగ్య భాస్కరం కూడా చెప్తోంది. రెండు వందల ఎనభై ఎనిమిదవ నామం పుణ్యాపుణ్య ఫలప్రద. పుణ్యాపుణ్య ఫలప్రదాయే నమో నమః. పుణ్య ప్లస్ అపుణ్యఫల, పుణ్యఫలమును పాపఫలమును, అపుణ్యం అంటే పాపం కదా, పుణ్యఫలమును పాపఫలమును ప్రదాయే అనుగ్రహించినది. పుణ్య పాప ఫలములను ప్రసాదించు శ్రీమాతకు నమస్కారం. జీవులు చేసే కర్మలను అనుసరించి శ్రీమాత వారికి పుణ్యము అపుణ్యము ప్రసాదిస్తుంటుంది.
వేదోక్త ధర్మాలను పాటించు వారికి పుణ్యము, పాటించని వారికి పాపాలు సంభవిస్తాయి. రెండు వందల ఎనభై తొమ్మిదో నామం శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళిక. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళికాయే నమో నమః. శృతి అంటే వేదముల యొక్క, సీమంత ఉపనిషత్తులు, సింధూరీకృత ఉపనిషత్తులలోని బ్రహ్మజ్ఞానము తిలకంగా చేయబడిన, పాద ప్లస్ అబ్జధూళిక పాద పద్మముల యొక్క పరాగము కలది. వేదము అనే శిరస్సుకు ఉపనిషత్తులు అనేవి పాపట లాంటివి. ఆ పాపటపై ఉపనిషత్తులలోని బ్రహ్మజ్ఞానం అనేది సింధూరం లాంటిది. ఆ సింధూరము పాదపద్మాల పరాగంలాగా ప్రకాశితమవుతోంది. అలాంటి శ్రీమాతకు నమస్కారం. రెండు వందల తొంభై నామం సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తిక. సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తికాయే నమో నమః. సకల అంటే సమస్తమైన, ఆగమ వేదముల యొక్క, సందోహ సమూహమనిడి, సుక్తి ముత్యములతో, సంపుట కూర్పబడిన, మౌక్తిక ముత్యపు నాసాభరణముగా కలది. సమస్త వేదాలు అనేది ముత్యములతో కూర్పబడిన నాసాభరణం గల శ్రీమాతకు నమస్కారం. సకల వేదములు కూడా సకల వేదాలు దేవీ స్వరూప వైభవాన్ని వర్ణించలేక శ్రీమాత నాసాభరణంలో ముత్యాలుగా మారాయి. అనగా దేవిని వేదవాక్కులచే వర్ణింప అసాధ్యం. రెండు వందల తొంభై ఒకటవ నామం పురుషార్థప్రద. పురుషార్థప్రదాయే నమో నమః. పురుష ప్లస్ అర్ధ, చతుర్విధ పురుషార్థాలను ప్రదా ప్రసాదించినది. చతుర్విధ పురుషార్థాలను ప్రసాదించు శ్రీమాతకు నమస్కారం. బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, సన్యాసము ఇవి నాలుగు ఆశ్రమాలు. వీటిలో గృహస్థాశ్రమం చాలా గొప్పది. ఈ ఆశ్రమంలోనే పురుషార్థాలు పొందడానికి అవకాశం ఉంది. ధర్మాచరణ వల్ల సంపదలు పొందాలి. ఆ సంపదల వలనే ధర్మంగా సుఖాలు పొందాలి. ధర్మాచరణ వలనే జ్ఞానం, జ్ఞానం వలనే ముక్తి. పురుషార్థములన్నీ ఒక యోగం వంటివి. దీనిని పొందాలంటే పరబ్రహ్మ స్వరూపిణి అయిన మాతను ఉపాసించాలి. రెండు వందల తొంభై రెండవ నామం పూర్ణ. పూర్ణాయై నమో నమః. పూర్ణ అంటే సర్వత్రా సంపూర్ణంగా వ్యాపించింది. సర్వత్రా సంపూర్ణంగా వ్యాపించిన శ్రీమాతకు నమస్కారం. ఈ జగము సర్వత్తు పరబ్రహ్మంచే వ్యాప్తమై ఉంది కనుక త్యాగబుద్ధిచే అనుభవించుము. ఈ జగత్తులో దేనిపైనా అభిమానం ఉంచుకొనొద్దు. ఇది పరబ్రహ్మ స్వరూపము అని ఈశోపనిషత్ కూడా చెప్తోంది. రెండు వందల తొంభై మూడో నామం భోగిని. భోగిన్యే నమో నమః. భోగిని అంటే భోగములు కలది, సమస్త ఐశ్వర్యములు కలది, సుఖములు కలది. భోగములు గల శ్రీమాతకు నమస్కారం. భోగములు అనగా పడగలు, పడగలు గలది సర్పము. మాతను నాగకన్యా స్వరూపురాలుగా ఈ నామంలో భావించొచ్చు. శ్రీమాతను నాగరూపంలో ఉపాసించే వారికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అవేంటంటే అష్ట ఐశ్వర్యాలు అంటారు కదా, అది ఒకటి గృహము, రెండు శయ్య, మూడు వస్త్రము, నాలుగు ఆభరణము, ఐదు మాంగళ్యము, ఆరు పుష్పము, ఏడు గంధము, ఎనిమిది తాంబూలం. ఇవి అష్టభోగాలు. ఇవి వారి వారి కర్మానుసారం సిద్ధిస్తాయి. రెండు వందల తొంభై నాలుగో నామం భువనేశ్వరి. భువనేశ్వరి అయి నమో నమః. భువన ప్లస్ ఈశ్వరి, భువనేశ్వరి పద్నాలుగు లోకాలకు నాయకురాలు, సర్వలోకాలను పోషిస్తూ పరిపాలిస్తున్న శ్రీమాతకు నమస్కారం. భువనేశ్వరీదేవి హ్రీంకార మంత్రస్వరూపిణి. లలితా త్రిశతిలో హ్రీంకార రూప, హ్రీంకార నిలయ, హ్రీంపదప్రియ, హ్రీంకార బీజ, హ్రీంకార మంత్ర, హ్రీంకార లక్షణ అనుస్తుతి మనకు కనిపిస్తుంది. రెండు వందల తొంభై ఐదవ నామం అంబిక. అంబికాయే నమో నమః. అంబిక సమస్తమునకు మాత. సమస్తమునకు మాత అయిన శ్రీ అంబికకు నమస్కారం, శ్రీమాతకు నమస్కారం. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తుల కలయికయే అంబిక. అంబిక చీకటిని వెదజల్లి పగటిని నాశనం చేస్తుంది. నిద్రాస్వరూపురాలు. ఈమె విష్ణువును ఆవహించిన యోగనిద్ర. బ్రహ్మ ప్రార్థించగా యోగమాయ తొలగిపోయింది. అప్పుడు విష్ణు మధుకైటభులను సంహరించాడు. శ్రీమాత అంబికా రూపాన్ని ధ్యానించే శ్లోకం చెప్పుకుందాం. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్య మౌళిస్ఫురత్ తారానాయక శేఖరాం స్మితముఖీ మాపీన వక్షోరుహాం పాణిభ్యామళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థ రక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం. సింధూరం వలె అరుణవర్ణం కలది, మూడు కన్నులు కలది, మాణిక్య కిరీటంపై నక్షత్రాధిపతి అయిన చంద్రుడు కలది, చిరునవ్వుతో కూడిన వదనం కలది, ఎర్ర కలువలు ధరించినది, హస్తములందు మద్యముతో నిండిన రత్నభాండములు, రత్నఘటమందు ఎర్రని పాదములు గల అంబికను ధ్యానించాలి. ఆవిడ సౌమ్యురాలు. రెండు వందల తొంభై ఆరవ నామం అనాది నిధన. అనాది నిధనాయే నమో నమః. అనాది అంటే ఆది లేనిది, జననము లేనిది, నిధన మరణము లేనిది, జనన మరణములు ఆది అంతములు లేని శ్రీమాతకు నమస్కారం. జనన మరణములు లేనిది పరబ్రహ్మమే. ఈ నామంలో మాత జనన మరణాలు లేని అజం, అనాదిం, అవ్యయం, నిర్గుణ పరబ్రహ్మ స్వరూపం. మాత నాశము లేని వికారరహితమైన పరబ్రహ్మ, ఆది అనాదులు లేనిది. ఈ నామంలో మాతను ఎవరు పరబ్రహ్మ స్వరూపిణిగా ఉపాసిస్తారో వారికి జనన మరణాల నుండి విముక్తి కలుగుతుంది, మోక్షం సిద్ధిస్తుంది. రెండు వందల తొంభై ఏడవ నామం హరి బ్రహ్మేంద్ర సేవిత. హరి బ్రహ్మేంద్ర సేవితాయే నమో నమః.
హరి అంటే విష్ణువు, బ్రహ్మ అంటే బ్రహ్మదేవుడు, ఇంద్ర ఇంద్రుడు, సేవిత సేవించబడుతోంది. బ్రహ్మ విష్ణువు బ్రహ్మ ఇంద్రాది దేవతలచే శ్రీనగరంలో లేక శ్రీచక్రంలో లేక మణిదీపంలో సేవించబడుతున్న శ్రీమాతకు నమస్కారం. ఇది మనం వివరాలు వివరంగా నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం.